RAMANJANEYULU YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మాస్టర్స్, నా కంటెంట్ మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా ఇది పంపించవచ్చు. మీ యొక్క ఒక లైక్ మా యొక్క ఛానల్కి ఎంతో అద్భుతమైనది. అట్లానే బై బెల్ ఐకాన్ కూడా టచ్ చేయగలరు, సబ్స్క్రైబర్ చేయగలరు. ఈరోజు ఆధ్యాత్మిక మార్గంలో బంగారం అంటే భౌతికంగా ఉన్న బంగారానికి ఆధ్యాత్మికానికి ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ప్రాపంచిక జీవితంలో వ్యక్తికి బంగారం అనేది విలువ తెచ్చిపెడితే ఆధ్యాత్మిక పరిభాషలో మూడో నేత్రం అనేది ఒక స్థాయికి మించిన అత్యంతతమ విలువను సూచిస్తుంది. అంటే మూడో నేత్రానికి సూచిస్తుంది. ఎలాగైతే ప్రాపంచిక జీవితంలో కష్టపడి కూడబెట్టిన డబ్బుతోనే బంగారం కొనగలము, అలానే సాధనలో రోజువారీ జీవితంలో మధ్య మార్గంలో పొందిన అతీంద్రియ శక్తి మాత్రమే సరిగా ఉపయోగపడుతుంది. సాధనలో పొందిన శక్తిని దుర్వినియోగం చేసినప్పుడు అది మనలో ఏమొస్తాయి, నరాలకు సంబంధించింది, మరి చేతులకు సంబంధించిన ఆరోగ్యం అనే అలారం మ్రోగుతుంది. మరి ఇది బంగారం అనే ఒక చిన్న పుస్తకంలో అద్భుతమైన మెసేజ్. ఈ పుస్తకం అందుబాటులో ఉంది. కావాలన్న వాళ్ళకి మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మేము మీకు ఇవ్వగలము. మరి thank you, thank you, thank you master.